మొదటి శతాబ్దంలో మధ్యధరా సముద్రం చుట్టూ నివసించే ప్రజలు బాగా జనసాంద్రత కలిగిన నగరాల్లో నివసించేవారు. అవన్నీ రోమా సామ్రాజ్యం కింద ఉండేవి.
ప్రతి నగరం అనేక రకాల సంస్కృతులు, జాతులు, మతాల ప్రజలతో నిండి ఉండేవి.
అందువలన వాటిలో అనేక దేవాలయాలలో అనేక రకాల దేవతలకు బల్యర్పణలు జరుగుతూ ఉండేవి. ఒక వ్యక్తికి ఎందరో దేవుళ్ళు అన్నట్టుగా ప్రతి ఒక్కరికీ తమ భక్తిని కనపరచడానికి రకరకాల దేవుళ్ళు లేక దేవతలు ఉండేవారు.
అయితే ప్రతి పట్టణంలో కూడా తమకున్న ఒకే ఒక దేవుణ్ణి తప్ప వేరే దేవతలను ఎవరినీ పూజించని ఒక చిన్న ప్రజాగుంపు ఉండేది. వారే యూదులు అని పిలువబడే ఇశ్రాయేలీయులు. వారు తమ దేవుడే ఈ లోకానికి ఏకైక నిజమైన సృష్టికర్త, రాజు అని చెప్పుకుంటారు.
ఆ పట్టణాలన్నింటినీ ఒకదానితో ఒకటి కలుపుతూ రోమా ప్రభుత్వం అనేకమైన రోడ్లు నిర్మించింది. అందువలన వాటి మధ్య ప్రయాణాలకు, వ్యాపారాలకు ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వ్యాపించడానికి ఎంతో అనువుగా ఉండేది.
ఆ రోడ్లన్నీ బాగా తెలిసిన వ్యక్తి ఒకరున్నారు. అతడే అపోస్తలుడైన పౌలు. అతడు తన జీవితంలోని రెండో భాగం అంతా ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి తిరుగుతూ ఇశ్రాయేలు దేవుడు లోకరాజ్యాలన్నింటి మీద ఒక కొత్త రాజును నియమించాడని ప్రకటిస్తున్నాడు.
ఈ రాజు ఇంతకు ముందు వచ్చిన రాజుల్లాంటివాడు కాదు.
అవును, చాలామంది రాజులు విపరీతమైన బలప్రయోగంతో, అధికారంతో పాలించారు. కానీ ఈ కొత్త రాజు మాత్రం ఆత్మత్యాగంతో, ప్రేమతో పాలిస్తాడు. ఆయన పేరే యేసు. పౌలు ఆయన రాయబారిగా ప్రజలందరినీ ఆ రాజు పరిపాలన కిందకు రావాలని ఆహ్వానిస్తున్నాడు.
పౌలు ప్రయాణాల వివరాలు, ప్రజలు ఏ విధంగా అతడు బోధించిన సందేశాన్ని అంగీకరించారు అనే విషయాలు అపోస్తలుల కార్యాలు గ్రంథం 3వ భాగంలో వివరించబడ్డాయి. పౌలు కొంతకాలం పాటు అంతియొకయ అనే నగరంలో నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడి నుండి అతడు, అతని జత పనివారు 3 సార్లు రోడ్డు మార్గాల్లో, నేలమీద, సముద్రంలో ప్రయాణాలు చేస్తూ ఆ సామ్రాజ్యంలోని వ్యూహాత్మకమైన నగరాలకు వెళ్లారు.
ప్రతి పట్టణంలో ముందుగా అక్కడ యూదులు సమావేశమయ్యే సునగోగుకు వెళ్లడం పౌలుకు అలవాటు. హీబ్రూ లేఖనాల్లో వాగ్దానం చేసిన మెస్సయా రాజు నజరేయుడైన యేసే అని వారికి బోధిస్తూ రుజువు చేయడం ప్రారంభించాడు.
వారిలో కొందరు అతడు చెప్పింది నమ్మారు, మరికొందరు నమ్మలేదు. ఇంకొందరైతే అతని సందేశం ప్రజల్ని తప్పుదారి పట్టించేది, ప్రమాదకరం అని భావించి పౌలుని ఆ పట్టణం నుండి తరిమివేయడానికి అల్లరి సృష్టించేవారు.
పౌలు ఆ పట్టణంలోని మార్కెట్లోకి వెళ్లి అక్కడ తను కూడా ఒక షాపు పెట్టుకునేవాడు. దానిలో అతడు తన సువార్త ప్రయాణాలకు ఖర్చులను సంపాదించుకోవడానికి తోలుడేరాలను కుట్టి అమ్మేవాడు. అది చేస్తూనే తన మాటలు వినేవారందరికీ మరణం నుండి తిరిగి లేచిన యేసు రాజు గురించి బోధించేవాడు.
అతడు ఎవరో ఒక కొత్త దేవుణ్ణి గురించి ప్రచారం చేస్తున్నాడని ప్రజలు అపార్థం చేసుకున్నారు. ఒకసారి అతడు జబ్బుపడిన ఒక వ్యక్తి కోసం ప్రార్థన చేశాడు. అతని జబ్బు పోయి బాగుపడ్డాడు. అందరూ పౌలు గురించి అతడు తమని దర్శించడానికి దిగివచ్చిన ఎవరో ఒక గ్రీకు దేవుడు అని అనుకున్నారు.
అయితే పౌలు మాత్రం నిజమైన దేవుడు ఒక్కడే అని, తాను ఆ దేవుని సేవకుణ్ణి అని నొక్కి చెప్పాడు. అది మరింత వ్యతిరేకతకు, మరింత అల్లరికి కారణమయ్యింది. అతణ్ణి బాగా కొట్టి జైలులో వేశారు.
ఎందుకు అంత తీవ్రమైన ప్రతిస్పందన వచ్చింది?
ఎందుకంటే దేవతారాధన రోమా సంస్కృతిలో అతి ముఖ్యమైన భాగం. వారి దేవతలే తమ నగరాలను కాపాడుతున్నాయని వారి నమ్మకం. వారి ఆర్థిక వ్యవస్థల్లో దేవాలయాల్లో జరిగే పూజా కార్యక్రమాలు ఎక్కువ భాగాన్ని ఆక్రమిస్తుంది. పౌలు వారి దేవతల జాబితాలో యేసును ఒక కొత్త దేవుడుగా చేర్చడం లేదు. మిగిలిన దేవుళ్లంతా శక్తిహీనులు, మోసగాళ్లు కూడా అని చెబుతున్నాడు.
ఆ విధంగా అతడు వారి జీవన విధానాన్ని కించపరుస్తున్నాడు.
అవును, అంతకంటే ఎక్కువే. పౌలు యేసును ఒక కొత్త రాజుగా ప్రకటిస్తూ ఆయన్ని ప్రభువు లేక దేవుని కుమారుడు అని పిలిచాడు. రోమను ప్రజలు తమ చక్రవర్తిని ఆ పేర్లతో పిలుచుకునేవారు.
కాబట్టి పౌలు సందేశం వారి మొత్తం రాజకీయ వ్యవస్థకే ఒక తీవ్రమైన బెదిరింపుగా వారు పరిగణించారు. ఇలాంటి ఉద్యమంలో చేరడానికి ఎవరు ఇష్టపడతారు? అది చాలా ప్రమాదం.
కాని యేసు సందేశం విన్న ప్రజలు మాత్రం ఏ విధంగా ఆయన ప్రేమ ప్రజలందరినీ జాతి, లింగ భేదాలు లేకుండా సమానంగా పరిగణించే సమాజాలుగా ఏర్పరుస్తున్నదో చూసి దానికి ఆకర్షితులవుతున్నారు. ఈ ప్రజలందరూ కలిసి భుజించే కొత్త కుటుంబాలుగా ఏర్పడ్డారు. వారు త్యాగపూరితంగా జీవిస్తూ తమలోని బీదల విషయం శ్రద్ధ వహించారు.
యేసు తమకు వాస్తవమైన రాజుగా ఉన్నట్టు వారు జీవించారు.
మంచిది. కాబట్టి పౌలు యేసు సందేశాన్ని ఏ పట్టణంలో ప్రకటిస్తూ వచ్చాడో ఆ పట్టణంలో ప్రజలు దేవుని ఆత్మ ద్వారా మార్పు చెంది నూతన మానవులుగా మారుతున్నారు.
అప్పుడు పౌలు ఆ పట్టణంలో కొంతకాలం నివాసం ఉండి వారికి యేసు మార్గం గురించి బోధించేవాడు.
ఆ తరువాత మరొక కొత్త పట్టణానికి తరలిపోయేవాడు.
ఇది చాలా కష్టమైన జీవితం. పౌలు చాలా బాధలు, కష్టాలు భరించాల్సి వచ్చింది.
అయితే తాను పొందే బాధలన్నీ ఇతరుల కోసం యేసు పొందిన బాధలు, ఆయన మరణాన్ని తాను పంచుకుంటున్నాను అని నమ్మడం వలన అతడు వాటన్నింటినీ భరించాడు. ఎంత వెలచెల్లించాల్సి వచ్చినా సరే దేవుని ప్రేమ తనను యేసు గాథను పంచుకోవడానికి నడిపించింది అని అతడు చెప్పాడు.
అతని మూడవ సేవాయాత్ర పూర్తయ్యేసరికి పౌలు కీర్తి విస్తరించింది. అతనికి చాలామంది స్నేహితులు కలిగారు. కాని అదే సమయంలో అతడు తప్పించుకోవలసిన కొత్త శత్రువులు కూడా తయారయ్యారు.
అయితే పౌలు వారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించలేదు. అతని తరువాతి మజిలీ యెరూషలేము. అక్కడ చాలామంది అతనిని బంధించాలని, వీలైతే చంపాలని కోరుకునేవారున్నారు. అతడు యెరూషలేముకు ఎందుకు వెళ్ళాడు? అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనే విషయాలు మనం అపోస్తలుల కార్యాల గ్రంథం చివరి భాగంలో నేర్చుకుంటాం.